Hi friends, welcome back to our channel. M G Motor దేశీయ మార్కెట్లోకి మరో ఈవీని పరిచయం చేసింది. మూడు రకాల్లో లభించనున్న ఈ కారు ప్రారంభ ధర తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల రూపాయలు. ఈ ధరలు ఢిల్లీ షోరూమ్కి సంబంధించినవి. ముప్పై ఎనిమిది కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ కలిగిన ఈ కారు సింగిల్ ఛార్జింగ్తో మూడు వందల ముప్పై ఒక్క కిలోమీటర్లు ప్రయాణించనుంది. సింగిల్ ఛార్జింగ్తో మూడు వందల ముప్పై ఒక్క కిలోమీటర్లు, ధర తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు. ఎంజీ మోటార్ దేశీయ మార్కెట్లోకి మరో ఈవీని పరిచయం చేసింది. మూడు రకాల్లో లభించనున్న ఈ కారు ప్రారంభ ధర తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు. ఈ ధరలు ఢిల్లీ షోరూమ్కు సంబంధించినవి. ముప్పై ఎనిమిది కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ కలిగిన ఈ కారు సింగిల్ ఛార్జింగ్తో మూడు వందల ముప్పై ఒక్క కిలోమీటర్లు ప్రయాణించగలదు. పదిహేను పాయింట్ ఆరు ఇంచుల టచ్ స్క్రీన్, ఎనిమిది పాయింట్ ఎనిమిది ఇంచుల digital driver display, wireless phone charging, automatic A C, ఆరు ఎయిర్ బ్యాగ్లు, tyre pressure monitoring system, electronic stability control system వంటి ఫీచర్స్తో తీర్చిదిద్దింది. మూడు పాయింట్ మూడు కిలోవాట్ల ఏసీ ఛార్జర్ పదమూడు పాయింట్ ఎనిమిది గంటల్లో బ్యాటరీ ఛార్జింగ్ కానుండగా, ఏడు పాయింట్ నాలుగు కిలోవాట్ల బ్యాటరీ ఆరు పాయింట్ ఐదు గంటల్లో, యాభై కిలోవాట్ల డీసీ ఫాస్ట్ ఛార్జర్ కేవలం యాభై ఐదు నిమిషాల్లో పూర్తిగా రీఛార్జ్ కానుంది. Tata Nexon, Mahindra X U V four hundred, Tata పంచ్లకు పోటీగా ఈ మోడల్ను ప్రవేశపెట్టింది.